బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
పార్టీ ఇది కొత్త తరం ముస్లిం లీగా వారు అభివర్ణించడం జరిగింది ఆ యొక్క మేనిఫెస్టోలు మనం పరిశీలిస్తూ ఉంటే. అందుకనే పదే పదే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మైనార్టీ అనేటువంటి పదాన్ని ఉచ్చరిస్తున్నదో ఎక్కడ కూడా ఇవాళ మెజార్టీ వర్గాల ప్రజల మనోగతాన్ని, వాళ్ళ యొక్క అభిప్రాయాలను ప్రజాస్వామ్యంలో మరి మెజార్టీ ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్నప్పుడే అది ప్రజాస్వామ్యంగా కొనియాడబడుతుంది, ప్రజాస్వామ్యంగా అభివర్ణించబడుతుంది. కానీ ఇవాళ మైనార్టీజం పేరు మీద ఇవాళ మెజార్టీజాన్ని ఏకరకంగా విస్మరిస్తూ పక్కన పెట్టడమే కాకుండా ఏ రకంగా మెజార్టీ ప్రజల మరి మనోభావాలు గాయపరిచే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కాంగ్రెస్ ఏ రకంగా వ్యవహరిస్తున్నదో గత కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్నాం. ఇవాళ పేదరికాన్ని పరిగణలోకి తీసుకోకుండా, పేదరికాన్ని ప్రాతిపదిక కాకుండా మరి మైనార్టీజం అని, లేదా ముస్లిం స్కాలర్షిప్స్ అని, ముస్లింలకు ఉద్యోగాలని, ఈ రకంగా రకరకాలుగా ఓటు బ్యాంక్ కోసమే మరి ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలిని ప్రజలు స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. రాజ్యాంగంలోని నలభై ఎనిమిది ఆర్టికల్ దాని ఒక డైరెక్టివ్ ప్రకారంగా ఇవాళ మెజార్టీ ప్రజలు లేదా హిందువులు వారి మనోభావాలకు అనుగుణంగా ఆవులు, ఆవు దూడలు, ఈ పాలిచ్చేటువంటి జంతువులు ఏదైతే వారి ఆహారం కోసము మరి చంపడాన్ని నిషేధించడం జరిగింది. కానీ ఇవాళ మైనార్టీ ముసుగులో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మెజార్టీ ప్రజల మనోభావాలు ఇవాళ దెబ్బతీస్తున్నదో మొత్తం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మిగతా విషయాలకు వస్తే ఇవాళ కేవలం ఓట్ల కోసం తెలంగాణలో ఆరు గ్యారంటీలని, ఉచితాలని, వంద రోజులు అమలని చెప్పి ఏ రకంగా ఇవాళ మోసం చేసి, దగా చేసి, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రితో ముడిపెట్టి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కూడా మాయ చేస్తూ ఉన్నదో, ఇవాళ నాలుగు వేల రూపాయలు మహిళలకు ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా ఇవాళ లక్ష రూపాయలు పేద మహిళలకు మొత్తం దేశవ్యాప్తంగా ఇస్తామని చెప్తా ఉంటే ఈరోజు దెయ్యాలు వేదాలు వర్ణించగా ఉంటుంది. అంటే దేశవ్యాప్తంగా ఉన్న పేద మహిళలు పరిగణలు తీసుకుంటే మూడు లక్షల కోట్లపై చిలుకు కేవలం మహిళలకు మరి. కానీ దానికి భిన్నంగా మోదీ గారి ఇవాళ లఖ్పతి మహిళల పేరు మీద మహిళలను ఇవాళ సశక్తీకరణ చేసి ఇవాళ వ్యవసాయానికి దోహదపడేటువంటి ఈ యొక్క ఎరువుల మరి చెల్ల చెల్లడం కానీ డ్రోన్ మాధ్యమం ద్వారా మహిళా సంఘాలందరికీ కూడా కేవలం మహిళా సంఘాలకే ఈ డ్రోన్ మరి సదుపాయం కల్పించి వారు నెలకు నలభై యాభై వేలు ఆదాయం సమకూర్చేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు మోదీ ప్రతిపాదిస్తూ ఉంటే సశక్తీకరణ కోసం ఇవాళ కేవలం ఇవాళ మరి ఈరోజు ఉచితాలు గ్యారంటీల పేరు మీద ఈ కాంగ్రెస్ పార్టీ మోదీ గారేమో ఉన్నటువంటి వనరులను ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డబ్బులు ఖర్చు పెట్టి ఆ రకం అసెట్స్ క్రియేట్ చేస్తూ ఉంటే ఉన్న అసెట్స్ అమ్మకాల ద్వారా ఇవాళ గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీల యొక్క మరి ఈ యొక్క మేనిఫెస్టోలో వ్యత్యాసాన్ని ప్రజలు గమనించి అభివృద్ధి లేదా ఇవాళ పేదల సంక్షేమం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని అక్షరాలు అమలుపరిచే మోడీ సేవ, సుపరిపాలన, సంక్షేమమే ధ్యేయంగా మరి ఇవాళ మోదీ గారితో భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆదరిస్తారని, దీన్ని గౌరవిస్తారని చెప్పి ఈ సంకల్ప పత్రాన్ని ఒక పవిత్రమైనటువంటి పత్రంగా భారతీయ జనతా పార్టీ గారు పార్టీ భావిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.